అందరికీ నమస్కారం. ఈరోజు ఉచిత చేప పిల్లల కార్యక్రమానికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ సాలార్ నగర్‌కు మనము 7,78,000 చేప పిల్లలు ప్రతి సంవత్సరం కూడా సప్లై చేస్తున్నాము. ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో, అంటే పరిగి కాన్స్టిట్యున్సీలో ఈరోజు మనం ఇనాగరేషన్ చేసుకోవడం జరిగింది. ఈరోజు టూ వెహికల్స్ వచ్చాయి. అది కూడా మనము వేయింగ్ మెథడ్లో ఇస్తామన్నమాట. వీళ్ళకి 80 to 100 mm size, Salar నగర్కు పెరినియల్ ట్యాంక్ కాబట్టి 80 to 100 mm size చేప పిల్లలు ఇస్తున్నాము. ఈరోజు రెండు వెహికల్స్ కౌంటింగ్ అయిన తర్వాత ఎంత వస్తే అంతనే రికార్డ్ చేయడం జరుగుతుంది. మిగతాది మేము మండే రోజు సప్లై చేస్తాము. తర్వాత చిన్న చేపలు ఉంటాయి, 35 to 40 mm size కుంటలకు ఇచ్చేది ఉంటుంది. అది ఇంకా పిల్లలమర్రి కోయిల్ సాగర్, పిల్లలమర్రిలో మహబూబ్ నగర్ దగ్గర ఇస్తాము. వీళ్ళు సంఘం వాళ్ళు వచ్చి అక్కడ తీసుకొని వచ్చి వాళ్ళ చెరువులో వదులుకోవడం జరుగుతుంది.
మా సాలార్నగర్ ప్రాజెక్టు మత్స్య పారిశ్రామిక సహకార సంఘానికి ప్రభుత్వం తరపున ఉచిత చేప పిల్లలు పంపిణీ చేయడం జరిగింది. అందుకుగాను మరి అధికారులకి, అదేవిధంగా మీడియా సోదరులకి, మా సంఘ సభ్యులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క చేపల వల్ల మా పారిశ్రామిక సంఘంలో ఉన్నటువంటి సభ్యులందరికీ లాభం జరుగుతుంది కాబట్టి మరి ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఈరోజు సాలార్నగర్ గ్రామంలో మా చేప పిల్లల పంపిణీ గవర్నమెంటు మంచి ఉత్తమమైనటువంటి చేప పిల్లలు వదలడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లా గండీడ్ మండలంలో సాలార్నగర్ ప్రాజెక్టులో ఇది మేజర్ ప్రాజెక్టుగా డిక్లేర్ చేసి ఇలా పెద్ద సైజు పిల్లలు, చేప పిల్లలు ఇచ్చిరని తెచ్చి ఈరోజు ఇడిచిరు కనుక ఇక్కడ మన యొక్క మత్స్యకార సహకార సంఘము పెద్దవారు వాళ్ళు అంతా సభ్యులందరూ కలిసి ఈ చేప పిల్లలు గ్రోత్ అయినటువంటివి అని నిశ్చయించడం జరిగింది. కనుక ఇడిచినందుకు, చేప పిల్లలు వదిలినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజాపాలనలో ఉచిత చేపల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ సోదరిమణి రాధారోహిణి గారు, ఫిషరీస్ ఏడీ, మరి అలాగే గౌరవ ఎండిఓ సోదరిమణి మంజుల గారు, మరియు మండల విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు అంజలయ్య సార్ గారు, పిఎస్సీ చైర్మన్ లక్ష్మీనారాయణ గారు, మరియు ఏఓ అగ్రికల్చర్ మరియు దిగంబర్ సాయిలు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మొట్టమొదటిగా కాన్స్టిట్యున్సీలో చేప పిల్లల్ని ఇచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మాట వాస్తవం. అయితే ఎమ్మెల్యే గారు ఈ ప్రోగ్రాంకి రావాల్సి ఉంది, కానీ అక్కడ జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఇన్ఛార్జి షేక్పేట ఉన్నాడు కాబట్టి ఆయన రాలేకపోయి ఆయన మీరు చూసుకోవాలని చెప్పిన తరుణంలో ఈ ప్రోగ్రాం మేము చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా 100% బీసీలకు, దట్టు ముదిరాజులకు కూడా అన్ని వర్గాలను ఆకర్షించే విధంగా పథకాలను ప్రభుత్వం తీసుకురావడం జరుగుతుంది. మరియు 42% బీసీలకు ఈరోజు ఆలోచించడం చేసిందంటే కాంగ్రెస్ పార్టీ అమలయ్యి తీరేదాకా కూడా ఈరోజు లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా కోర్టులు ఒప్పుకోకపోయినా, ఒకవేళ అడ్డంకులు వచ్చినా కూడా పార్టీ పరంగానే సరే, బీఫామ్ల పరంగానే సరే 42% ఇచ్చే ఎలక్షన్ పోతున్నటువంటి ప్రతిజ్ఞ మా రేవంత్ రెడ్డి చేసింది. కాబట్టి ఈ ప్రభుత్వంలో అన్ని రకాలుగా అన్ని పథకాలను అమలుపరిచే విధంగా మేము కార్యాచరణ ఉంటుంది. Okay, thank you.